హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official అండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఇక్కడైతే మేము కోదాడ నుంచి గుడిబండకైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి చిన్నమ్మగారు వాళ్ళ కార్ అండి, అంటే మా పాస్టర్ గారు వాళ్ళ కార్ అనమాట. వెళ్తున్నాము, నేను కూడా వెళ్తున్నా వాళ్ళతో పాటే. యాక్చువల్గా అమ్మగారు ఆ అయ్యగారు లేరంటే డ్రాప్ చేద్దు రాచినా అని ఫోన్ చేసింది. ఇంకా నేను కూడా వస్తా వీడియోస్ తీసుకుంటా అని చెప్తే సర్లేని తీసుకున్నాడు అనమాట. అందులో ఒకటి ర్యాలీ అన్నారు కాబట్టి చనిపోయారు కదా. మేము గుడిబండ ఎందుకు వెళ్తున్నామంటే పాస్టర్ గారు చనిపోయారు కదా, పగడాల ప్రవీణ్ గారు పాస్టర్ గారు, అది శాంతియుత ర్యాలీ పెడుతున్నారనమాట మా గుడిబండలో.
చేస్తున్నారు.
ఇంకా గుడిబండే కాబట్టి వెళ్ళేది, నేను కూడా వెళ్ళా. గుడిబండలో తిరుపతి బాబు మావయ్య చేస్తున్నాడు అనమాట ర్యాలీ. అంటే అందరూ గుడిబండ యూత్ బ్యాచ్ ఇంకా క్రిస్టియన్కి అందరికి సంబంధించిన వాళ్ళందరూ, క్రిస్టియానిటీ అంటే ఈ ఒక ఎలోహిం చర్చి వాళ్ళే కాదు, హోసన మినిస్ట్రీస్ వాళ్ళు, ఇంకా అక్కడ సైమన్ అయ్య గారు అని ఉంటారు. గుడిబండలో చర్చి ఉన్న వాళ్ళందరూ అనమాట పాస్టర్స్ అయినా, ఇంకా మేము ఊరు వాళ్ళమైనా గుడిబండ వాళ్ళం అందరమైనా సరే అందరం ఏకంగా అయ్యి ర్యాలీ అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే ర్యాలీ స్టార్ట్ కాబోతుంది. మేము అప్పుడే వెళ్ళామన్నమాట. వెళ్ళగానే ఇంకా కార్ దిగి వీడియో తీస్తున్నా. ఫ్లెక్సీని అయితే తీయాలనుకున్నా కానీ అది కరెక్ట్గా కనిపించట్లేదు, ఎందుకంటే మొత్తం చీకటిగా ఉందన్నమాట. ఇప్పుడు లైటింగ్ వేశారు కదా, పర్లేదు బాగా కనపడుతుంది. శాంతియుత ర్యాలీ. ఇంకా అక్కడికైతే పాస్టర్ గారు వాళ్ళు వచ్చారు. పాస్టర్ గారు తెలియదు నాకు పేరు యాక్చువల్గా వచ్చేసి. అయితే పాస్టర్ గారు ప్రేయర్ చేయడానికి అందరినీ రమ్మంటున్నారు. మేము ఇంక ఇక్కడే ఉన్నాం కాబట్టి వెళ్తున్నాం అనమాట ముందుకి. సో అలా అనమాట. ఇంక మేమైతే ఇక్కడ నిలబడిపోయి ఉన్నాం, నేను, పండు, గిఫ్ట్, చిన్నమ్మగారు. అమ్మగారిని అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే అమ్మగారు ముందే చెప్పారనమాట వద్దని, అందుకోసం చెప్పేసి తీయలేదు. ఎందుకంటే వీడియోస్ కోసం ఇబ్బంది పెట్టిన అసలు. ఇంకా పండు గిఫ్ట్కి అయితే ఫుల్ పర్మిషన్ కాబట్టి వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట నేను వచ్చేసి. ఇక్కడ చూడండి, pastor పగడాల ప్రవీణ్ గారికి అనుమానాస్పద మరణం, చంపేశారా ప్రమాదమా, శాంతియుత ర్యాలీ.
ఆశీర్వదించి ఈ యొక్క శాంతి ర్యాలీని, క్రొవ్వొత్తుల ర్యాలీని మీరు ముందుకు నడిపించమని, మా తండ్రి నడిపిస్తున్నటువంటి యవన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మారుమనసు చేయమని, పాల్పంపు పొందుతున్నటువంటి వారిని కూడా మీరు దీవించమని, ఘనత మహిమ ప్రభావం మా అందరి ద్వారా మీరు ఒక్కరే పొందుకోమని, ఈ తెలుగు రాష్ట్రాలకి భారతదేశానికి మా తండ్రి మీ శాంతిని సమాధానం దయచేయమని, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు మా తండ్రి ఈ రాజ్యాంగానికి లోబడి మా తండ్రి శాంతి సమాధానములతో అన్నదమ్ములుగా మా తండ్రి మరి జీవనం గడుపు.
బ్రదర్ పాస్టర్ పి సోమేష్ గారు మరియు పాస్టర్ పి సైమన్ గారు, జాన్ అలెక్స్ గారు ఇచ్చేస్తున్నారు కనుక.
క్రైస్తవ్యం ఎవరికి వ్యతిరేకం కాదు, క్రైస్తవ్యం ఎవరిని వ్యతిరేకించదు. కనుక క్రైస్తవ్యం సార్ రండి, ప్రార్థన చేస్తారు అన్న మాట్లాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈ రోజు మేము రోడ్డు మీదకి రావడానికి గల కారణము, ఈ రోజు రెండు తెలుగు ప్రాంతాలకి అనగా తెలంగాణ, అదే రీతిగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి మొత్తానికి తెలిసిన నగ్న సత్యం ఏంటంటే ప్రవీణ్ గారు గత దినమందు వారు హత్య చేయబడ్డారు. అయితే దాన్ని ప్రమాదకరంగా చిత్రీకరించడం జరిగింది. ఈ రోజు మేము మళ్ళీ వారి యొక్క సమాధి కార్యక్రమంలో పాల్పంపులు పొంది రావడానికి దేవుడు కృప చూపించాడు. సికింద్రాబాద్ ప్రాంతంలో ఎంతో జన సముద్రముగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయం కొరకు క్రైస్తవులు అనబడుతున్న వారు, దేవుని బిడ్డలు అనబడుతున్న వారు అందరూ వచ్చి న్యాయం కొరకు నిలబడాలని, న్యాయం జరిగే వరకు ఐక్యతను మనం చాటించాలని, శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీని మనము ముందుకు కొనసాగించుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want.
ప్రేమ స్వరూపైన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలు వందనాలయ్యా. మీ దాసులు మరి ప్రవీణ్ గారు అయా మీద ఎటువంటి అటాక్ కలిగి హత్య చేశారో అయా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు దేశాలు సరిహద్దులు దాటిపోయింది. విడవబడిన కుటుంబానికి ఆదరణ, క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ బిడ్డలకు ప్రభు విశేష ఆదరణ కలుగు చేసి అయా మరి అన్నిటిటువంటి దారుణాలు జరగకుండా మీ కృప సహాయం చేసి నడిపించి ఈ రాత్రి ప్రభు ఈ గ్రామం ఎంతో భారము కలిగి సంఘ బిడ్డలు దైవజనులు పూనుకొని అయా ఈ ప్రత్యేకమైనటువంటి సంతాప కార్యక్రమం అయా ప్రారంభం చేశారు. బలపరిచి దీవించి ఆదరించి అయా మీరే మీ నామానికి మహిమ ఈ ప్రాంత ప్రజలు దీవించమని యేసు పేరట అడుగుచున్నాము పరమ తండ్రి.
చేస్తూ ఇక్కడితో ఈ కార్యక్రమం ముగించబడతా ఉంది. అందరూ ఒకసారి సైడ్ రండి, సైడ్ రండి. బోసు మహారాజుకి, రాజుల రాజుకి, పరలోకములో యేసయ్యకి, బోసు మహారాజుకి. We want, we want, we want. బోసు మహారాజుకి, రాజుల రాజుకి, పరలోకములో యేసయ్యకి. అందరు సైడ్ జరగండి, సైడ్ జరగండి, త్వరగా త్వరగా పురుషోత్తమ జరగాలి.
జ్ఞాపకం చేసుకుని ఆదరణ దయచేయండి తండ్రి. అయ్యా, వారు ఎన్నో ఉపదేశం ఇచ్చినారు తండ్రి. సంఘంలో తండ్రి నీతిగా జీవించాలని ఉపదేశిస్తున్నారు ప్రభు. వారి ద్వారా అనేకులు ప్రభు నైనా ముందుకు వారి కానుకలు నేర్పించిన దాన్ని బట్టి.
వందనాలు చెల్లిస్తున్న వారి లేని లోటుని ప్రభావ మేము చూస్తూ ఉన్నాము తండ్రి. మరి సంఘాన్ని బలపరచండి, ఆదరణ దయచేయండి, మీ కృప తోడుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఇగోరా సుప్రియ ఏడుస్తుంది ఏమమ్మాయి. ఇంకా అయితే అలా ప్రేయర్ జరిగిందనమాట. ప్రేయర్ జరిగింది, ఇంకా వచ్చేస్తున్నాం క్యాండిల్స్ పట్టుకుని. ఇక్కడైతే మా పెద్ద మావి కూడా వచ్చిండనమాట ర్యాలీకి. అయితే మా మామయ్య అడుగుతున్నాడు, మొన్న వచ్చి కూడా ఇంటికి వెళ్ళి రాకుండా పోయినావు రాజీ, అంతేలే పెద్దోళ్ళు అయిపోయారులే అని అంటున్నాడు. అదేం లేదు మామయ్య, వచ్చినా ఇంకెమ్మటే ఇంటికి అంటే నాకు బాగాలేక వచ్చిన కొంచెం సేపు ఉండొచ్చిన అంటే అష్టచమ్మ కూడా బాగా ఆడారుగా, వీడియో చూసాను నేను అంటున్నాడు. ఆహా సరేలే అంటే మా అమ్మాయిని సపోర్ట్ చేయండి అమ్మా అని చెప్తుండ అనమాట. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేస్తున్నాం మేము మా మావయ్య వాళ్ళు. ఇంకా వెనక కూడా ఉన్నారు. షాలేంకి అయితే పాపని ఇచ్చేసా మా వారికి. పాపని తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిండు అనమాట. ఎందుకంటే ఇంక ఇంతమందిలో అంటే క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఏమన్నా అంటుకుంటుందో ఏమో అని చెప్పేసి భయం. ఇంకా మా అక్క వాళ్ళకి కూడా తెలియదు నేను వచ్చిన సంగతి. నేను ఇంకా సడన్గా రెడీ అయిపోయి వచ్చా కదా, చెప్పను కూడా చెప్పలేదు. సడన్గా చూసి షాక్ అవుతారు అనమాట. ఓ ఎప్పుడు వచ్చినవి అని పలకరిస్తూ ఉన్నారు. ఇంకా అలా ర్యాలీలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఏది ఏమైనా సరే ప్రవీణ్ గారి పాస్టర్ గారి మరణం అయితే చాలా బాధాకరమైంది. ఎందుకనంటే అది ఒక్క కారు ఢీకొంటే మనిషి చనిపోవడం అనేది ఇక్కడే అసలు ఈ రోజు లారీలు ఎక్కిన వాళ్ళే బతుకుతున్నారు.
పెద్ద పెద్ద
అంటే లారీ పోయినా ట్రాక్టర్ పోయినా సరే సరే కాలు చేయబోయినా బతుకుతున్నారు. కానీ జస్ట్ కారు దలి స్కిడ్ అయినందుకు మనిషి చనిపోవడం అనేది అసలుకి మామూలు విషయం కాదు. నాకు తెలిసి ఖచ్చితంగా చంపేసే అలా యాక్సిడెంట్ లా క్రియేట్ చేశారని అయితే మేమైతే ఇప్పటికీ గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే క్రైస్తవుల మీద తిరగబాటు బాగుందన్నమాట. ఎందుకనో ఏమో తెలియదు కానీ మరీ ఈ రోజులలో ఇప్పటికీ కులం మతం అంటూ ఇంకా చంపుకోవడంతోనే సరిపోతుంది. పుట్టిన ప్రతి ఒక్కళ్ళు చనిపోవడం తప్పదు కానీ మరీ ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరో చంపుతుంటే చనిపోవడం, అది మళ్ళీ క్రిస్టియన్సీ ఒక క్రిస్టియన్కే ఒక ధైర్యం అన్నమాట. ప్రవీణ్ కుమార్ గారు ఎంత బాగా మాట్లాడతారంటే ఆయన చెప్పే మాటలు కానీ చెప్పే సమాధానం కానీ ముక్కుసూటిగా అసలు చాలా అర్థవంతంగా ఉంటుంది. అలాంటి మనిషి చనిపోవడం, ఇంతమంది ఆయనకు సపోర్టుగా ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక ఇంతమంది సపోర్టుగా ఉండడం అనేది క్రిస్టియన్సీ మొత్తం ఒకటి కావడం, ఇలానే ఎప్పుడు ఒకటిగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ఇంకా జరుగుతాయి ముందు ముందు, చాలా జాగ్రత్తగా ఉండాలి. పాస్టర్స్ కూడా వెళ్ళేటప్పుడు సింగిల్గా అయితే అస్సలకే వెళ్ళొద్దు. నాకు అనిపించింది ఏంటంటే ప్రవీణ్ గారు ఒక్కరు కాకుండా ఇంకొకరు తోడు తీసుకొని ఉంటే ఆ టైంలో ఎంత బాగుండు అనిపించింది. టూ వీలర్ కాకుండా కార్కి ఇంపార్టెన్స్ ఇస్తే ఇంకా చాలా బాగుండేది. మనిషి బ్రతికేటోళ్ళేమో. ఎందుకంటే ఒక్కళ్ళు ఉన్న దానికి ఇద్దరున్న దానికి చాలా తేడా ఉంటుంది. ఇక ఏదేమైనా సరే పోయిన ప్రాణాలు తీసుకురాలేము కాబట్టి ఉన్న వాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చూశారు కదా, ఒక మనిషిని చంపేసే యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేశారు. అది అసలుకి ఎలా అంటే ఒక కారు ఢీక్కుంటే చనిపోవడం నాకు అసలు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉందన్నమాట. కారు ఇలా వచ్చి తలిగితే అలా లోయలో పడిపోయిన, 10 అడుగుల లోయలో పడిపోయిన మనిషి చనిపోవడం, మళ్ళీ అది మీదకెక్కి ఉండడం అనమాట. అంటే ఇట్లా బుల్లెట్ మీద పడుకోవడం. అసలు ఎంత ప్లాన్గా మర్డర్ అటెంప్ట్ చేశారంటే కొంచెం కూడా డౌట్ రాలేదన్నమాట ఎవరికి కూడా. సో ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా తిరుగుబాట్లు జరిగితే దేవుడు రాకడ సమీపంగా ఉంది కాబట్టి అందరూ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని అయితే కోరుకుంటున్నాను నేనైతే. సో ఫ్రెండ్స్, ఇది నాకు నేను చెప్దామని అనుకుంటున్నా కానీ నాకు సందర్భం రావట్లేదన్నమాట. సరే సపరేట్గా వీడియో తీద్దానంటే ఇంకా ఏమో చేయలేదన్నమాట. అందుకోసం చెప్పేసి ఇంకా వీడియో అంతా తీసి వాయిస్ అయితే ఇస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా అయిపోయింది అనమాట ర్యాలీ. అంటే ఊర్లోకి అయితే వెళ్ళారు, మేము వెళ్ళలేదు. ఎందుకంటే మేము అమ్మగారు వాళ్ళతో పాటు వచ్చాం కాబట్టి కారులో. అమ్మగారు వాళ్ళకి వేరే మీటింగ్ ఉందంట, అంటే వేరే ప్రేయర్ ఉందంట. ఇంకా ఇంతసేపు ఉన్నాం కదా, ఇప్పుడైతే ప్రేయర్కి వెళ్ళాలని చెప్పేసి మేము అక్కడే ఆగిపోయాం అనమాట. పండు చెప్తున్నది మా అక్కని సపోర్ట్ చేయండి అని తన వర్షంలో తను చెప్తుంది అనమాట. వాయిస్ ఉంచుతా అని చెప్పా కానీ ఉంచలేదు, ఎందుకంటే పాపం తడబడుతుంది అనమాట, కరెక్ట్ చెప్పలేదు అందుకోసం చెప్పేసి. ఇంకైతే రిటర్న్ అయితే అయిపోయాం మేమైతే. రిటర్న్ అయిపోయేటప్పుడు వీడియో ఇది, లైటింగ్ లేదు కాబట్టి సరిగ్గా ఏం కనిపించదు. ఆల్రెడీ ఫ్లాష్ వేస్తూనే ఉన్నా కానీ సరిగ్గా రావడం లేదు. ఇది వచ్చేసి సత్యరాజ్ అన్నది పెట్రోల్ బంకు ఇక్కడ వరకు అయితే వచ్చిందనమాట. చూపిస్తారండి అని తీసుకొని వెళ్ళాడు మా వారు. ఇంకైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇది వచ్చేసి డీమార్ట్ లొకేషన్, కోదాడలో డీమార్ట్ లొకేషన్ అనమాట. వీడియో తీద్దానంటే లైటింగ్కి కనిపించట్లేదు, అందుకని చెప్పేసి ఇక ఇంకా కార్లోనే వీడియో తీస్తున్నా. పండు గిఫ్ట్ మేమందరం, ఇంకా పాప ఇంకా నిష్కల అయితే గిఫ్ట్ దగ్గరే ఉంటుందన్నమాట. ఎత్తుకొని తిరుగుతూ ఉంది. గిఫ్ట్ ఉన్నదే బక్కకు కానీ పాపం బాగానే మోస్తుంది. పాపనైతే ఎత్తుకొని తిరుగుతూనే ఉంది, పర్లేదు. ఈమె కూడా బాగానే మెదలకుండానే ఉంటుంది. చూడండి ఎలా చూస్తుందో. మా అమ్మ ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చింది, ఇక చించిస్తే తింటుందన్నమాట. ఇంకా కోదాడైతే వచ్చేసాం ఫ్రెండ్స్ ఫైనలీ. సో అలా జరిగిపోయిందనమాట ర్యాలీ అయితే. ఇంకేం పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణం అంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సేమ్ డౌట్లు నాకు వచ్చిన డౌట్లే మీకు కూడా అనిపించినాయి. జస్ట్ కారు తగిలితే చనిపోవడం, 10 అడుగుల లోయలో పడితే చనిపోవడం. సో మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి వీలుంటే. ఇంకా షార్ట్స్లో కూడా అప్లోడ్ చేసా చూడండి, మీరు ర్యాలీ చేసేది చాలా బాగా జరిగిందనమాట. చాలా అంటే అందరూ బాధగా ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు అనమాట. ఎట్లయినా ఉంటుంది కదా అంత మంచి వ్యక్తి చనిపోయాడంటే.
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇంకా అమ్మగారులో అయితే ఇక్కడ దించేసాం, అంటే వాళ్ళదే కాబట్టి కారు చర్చి దగ్గర అయితే పెడుతున్నాం. ఇంకా పల్సర్ వేసుకొని వెళ్ళాడు తీసుకురావడానికి అయితే. ఇక ఇదనమాట. ఇంకా అమ్మగారు వాళ్ళు మాట్లాడుతున్నారు, సరే అమ్మా వెళ్తున్నాం అని చెప్పేసి ఇంకా నేను కూడా చెప్పేసి అయితే రిటర్న్ అయిపోయాం మేము కూడా. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాబట్టి వాయిస్ కొంచెం అటు ఇటుగా ఉండి అడ్జస్ట్ కండి, ఓకేనా ఫ్రెండ్స్. నా ఇంకేమైనా చూడని వీడియోస్గా ఉంటే చూసేయండి, ఓకేనా. Bye bye, good night, take care.